Guppedantha Manasu serial ఎంత ఫేమస్సో రిషి వసు కూడా అంతే ఫేమస్. నిహార్ ముఖేష్ రక్షాగా కంటే రిషి వసుగానే ప్రేక్షకులు చాలా చాలా దగ్గర అయిపోయారు మన రిషి వసు. అయితే వీళ్ళకి సంబంధించి ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో వాళ్ళకి సంబంధించిన వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే వాటిని మనం చూస్తూనే ఉంటాం. వాటి సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే ఈరోజు ఒక మంచి సీన్ అయితే ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటి అంటే కాలేజీలో వసుధార ఒక లెక్చరర్ని ఎవరు వస్తున్నారు సార్ అంటే ఈరోజు వస్తుంది రిషి సార్ అనేసరికి అవునా రిషి సార్ వస్తున్నారా అంటూ సడన్గా స్టన్ అయిపోతుంది. ఆయన కోసం పరిగెడుతూ వస్తూ ఉంటే రిషి సార్ ఎదురొచ్చేసరికి ఆ సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అసలు ఒక రకంగా చెప్పాలంటే అదొక ఉద్వేగానికి లోనైనట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఆ సీన్ అయితే. చూసిన ప్రతి ఒక్కరికి వసు ఎంత ఉద్వేగానికి గురైందో అంతే విధంగా చూసిన వాళ్ళందరికీ కూడా అదే ఎమోషన్ కంటిన్యూ అయ్యే విధంగా సీన్ క్రియేట్ చేయడం జరిగింది. చాలా రోజుల తర్వాత అదే పేరు వినిపించడం, అదే వ్యక్తి రావడం అనేది అసలు చాలా చాలా ఆ ఎమోషనల్ సీన్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి Guppedantha Manasu serial back to back scenes గురించి తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.